అన్వి అబ్బాయి ఓకే అయినట్టున్నాడు ఓకే కాదు ఓకే అయ్యేటట్టున్నాడు నో గర్ల్ ఫ్రెండ్స్ గ్రేట్ sense ఆఫ్ humor వర్క్ గురించి చాలా పాషనేట్ గా ఉన్నాడు దట్స్ గ్రేట్ ఆనెస్ట్ అనుకుంటా అన్ని విషయాల్ని చాలా డిటైల్డ్ గా అనలైజ్ చేస్తాడు వావ్ దట్ ఇస్ such a బిగ్ టిక్ అండ్ తనే నా నింటికి ఇన్వైట్ చేశాడు వావ్ బలీ ఛాన్స్ ఏ లే ఈ రోజు మనం పీకల దాకా అంతే చూడు సిద్ధు ఫ్రీ టికెట్స్ ఉంటే చెప్పు షో కోసం అంత ఇలాంటి ఫ్రెండ్సే గాని ఒక్కడన్నా పిలిచే అవకాశం ఇచ్చాడరా కార్పొరేట్ షో ఛాన్స్ వచ్చింది బేబీ అన్ని బాగున్నాయా ఇంకేంటి క్వాలిటీస్ ఓకే కానీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ హిస్టరీ హెల్త్ చెక్ హాయ్ హ్యావ్ నైట్ యా అంత పెద్ద షెఫ్ కానీ ఎంత గ్రౌండెడ్ తెలుసా హార్ట్ఫుల్గానే అవుతుందిరా రేయ్ ఎన్ఆర్ఐస్ అందరితో ఫ్రెండ్లీగానే ఉంటారు అంత ఊహించుకోకు వెళ్ళిన తర్వాత గుర్తు కూడా ఉండవు ఒకే సారి ఓపెనర్ ఇంటికి ఇంటికెళ్తే మర్చిపోతుందా చూడు అప్పుడే ఫోన్ చేసింది హలో హాయ్ సిద్ధు ఐ యు ఫ్రీ టు టాక్ యా యా షూర్ చెప్పండి సిద్దు ఏమనుకోకపోతే ఒకటి అడగనా కాఫీ ఉంది కదా తన రిలేటివ్ ఒకరికి సర్జరీ ఉంది రేపు అర్జెంట్ గా ఓ నెగిటివ్ బ్లడ్ కావాలి కానీ నా బ్లడ్ అంత రెడ్గా ఉండదండి సో మేబీ వాళ్ళకి సెట్ కాదేమో సిద్ధు సారీ అవసరం ఉండి ఎవరిని అడగాలో తెలియక మీకు చేశాను ఇబ్బందిగా ఉంటే వద్దులేండి అంటే కావ్య కంటే ఇబ్బంది అయ్యూ షో థ్యాంక్ యూ సో మచ్ సిద్ధు అయితే రేపు ఎక్కడికి రావాలి అని డీటెయిల్స్ మెసేజ్ పెడతాను థ్యాంక్ యూ సో మచ్ హ్యావ్ ఎ గుడ్ నైట్ గుడ్ నైట్ అండ్ స్వీట్ డ్రీమ్స్ రేయ్ మందు ప్రోగ్రామ్ క్యాన్సిల్ నువ్వే దాగి ఎందుకు ఏమైంది సాటి మనిషి ప్రాబ్లం లో ఉంటే సహాయం చేయాలరా ఏదో బ్లడ్ డొనేషన్ ఉందంట నన్నే పిలిచింది రేపు డొనేట్ చేసిన తర్వాత దావుతానులే రేయ్ ఇది నీ ఫస్ట్ కార్పొరేట్ షో షో చేసి డబ్బులు చేసుకో ఈ చారిటీ పనులు ఎందుకు రా నీకు డోంట్ టాక్ లైక్ అ బ్లడ్ ఆల్కహాలిక్ మ్యాన్ వీ హావ్ అ సోల్ లెవెల్ కనెక్షన్ యా సీ యు టుమారో సీ యు సీ యు సిద్ధు యు లేట్ హ మీ ఎన్ఆర్ఐస్ ఇదే ప్రాబ్లం మేడం ఇండియన్ స్టాండర్డ్ టైమ్ మెయింటైన్ చేయరు డాక్టర్ హాయ్ అన్విత మీకోసమే వెయిట్ చేస్తున్నా సిద్ధు హలో హాయ్ సిద్ధు మీరు లోపలికి వెళ్ళండి ఇటా యాకే బైసెప్స్ పెద్దగా ఉన్నాయి కదా మీ ఇంజెక్షన్ విరిగిపోద్ది జాగ్రత్త హలో యాడ్ ఒక అయిపోయింది అయిపోయిందా సిస్టర్ బయట ఆవిడ ఉన్నారు కదా అక్కడ దీని గురించి చెప్పరుగా పోనీ బైసెప్స్ కి ఇంజెక్షన్ ఇరిగిపోయిందని చెప్పాలా థ్యాంక్ యూ సిస్టర్ విద్యానికి బ్లడ్ టెస్ట్ కి బ్లడ్ టెస్ట్ డొనేషన్ అన్నారు కదా అది డొనేషన్ కి పనికి వస్తుందా లేదా అని పనికి వస్తుందా హలో సిస్టర్ యూనివర్సల్ డోనర్ ఇక్కడ మీ రిపోర్ట్స్ కోసం అంత టెన్షన్ పడుతున్నారు మీ సిస్టరా సిస్టర్ మీరు సిస్టర్ అయినంత మాత్రాన ప్రతి అమ్మాయి సిస్టర్ కాదు కదా సిస్టర్ గర్ల్ ఫ్రెండ్ కూడా అయి ఉండొచ్చు గర్ల్ ఆ అంటే ఆవిడ మీకంటే వయసులో పెద్దగా ఉంటారు ప్రేమ గురించి ఇంగ్లీష్ కవి ఏమన్నాడో తెలుసా సిస్టర్ ఏమన్నాడు రిలేషన్షిప్ బిట్వీన్ బాయ్ ఫ్రెండ్ అండ్ గర్ల్ఫ్రెండ్ మస్ట్ బి లైక్ దట్ బిట్వీన్ బ్లడ్ డోనర్ అండ్ రిసీపియంట్ మ్యాచ్ అయితే చాలు ఇచ్చేసాను మేడం త్రీ టు ఫోర్ లీటర్స్ దాకా ఇచ్చేసా థ్యాంక్ యూ సిద్ధు యూ సేవ్ మై డే ఈ జ్యూస్ తాగో

అవును లిరిక్స్ అవి కాదు కదరా అదేంటి మర్చి సరే మర్చి అవే కదా ఒరిజినల్ లిరిక్స్ అది సర్లే గాని ఇదిగో ఈ అమ్మాయి ఎలా ఉందో చూడరా వా ఎవరి సిస్టర్ సిస్టర్ అవే తిక్క తిక్కగా ఉందా బెల్ట్ తీస్తా పెళ్లి కూతురు పట్టుకుని సిస్టర్ అంటావేంటి చూడు ఫిక్స్ చేస్తా ఫిక్స్ చేయాలంటే నాకు నచ్చాలి కదా నాన్న నచ్చితే అసలు చిన్న పెద్ద అని కూడా చూడండి ఏంటి అదే ముందు వెనక చూడనట్టున్నావా పోనీలే ఈ అమ్మాయి ఎలా ఉందో చూడు రిజెక్ట్ అమ్మా రిజెక్ట్ వద్దమ్మా అసలు ఇలాంటి ఆప్షన్స్ చూపించక నాకు ప్లీజ్ ఏ ఎందుకని కూర్చో ఎలా ఉన్నావు అసలు ఎన్ని రోజులు మనం మాట్లాడుకుని అదేంట్రా నిన్నే కదా మాట్లాడుకున్నాను కాదమ్మా ఈ రోజు ఏంటి అసలు ఇంత అందంగా ఉన్నాయి నువ్వు అమ్మా నిన్న విషయం అడగనా అడుగు సచిన్ టెండూల్కర్ అంజలి టెండూల్కర్ నిక్ జోనస్ ప్రియాంక చోప్రా అభిషేక్ బచ్చన్ ఐశ్వర్య రాయ్ బచ్చన్ వీళ్ళ ముగ్గురికి ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది ఏంటది వాళ్ళందరూ సక్సెస్ఫుల్ పీపుల్ అది సక్సెస్ఫుల్ సక్సెస్ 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 కానీ ఎందుకు సక్సెస్ అయ్యారు వీళ్ళంతా వీళ్ళకన్నా వయసులో పెద్ద మైండ్ చేసుకున్నారు అందుకే అంత సక్సెస్ఫుల్ అయ్యారు ఊరికే అంటారమ్మా బిహైండ్ ఎవ్రీ సక్సెస్ఫుల్ మ్యాన్ దేర్ ఇస్ అన్ ఎల్డర్ ఉమన్ అని సేయింగ్ అది కాదు కదరా ఇది కూడా మార్చేశారా ఇలా అన్ని చెప్పబెట్టకుండా మార్చేసే కష్టం నాన్న ఇప్పుడు ఏంట్రా నీకన్నా వయసులో పెద్ద అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటావా ఇలా అయితే నీకు పెళ్ళైనట్టేరా నాయనా శ్రీరామచంద్ర ప్రభు శ్రీరామచంద్రుడు నీ ఫేవరెట్ గాడ్ కదా ఆయన ఎవరిని చేసుకున్నారు సీతమ్మ తల్లిని చేసుకున్నాడు అంటారు అందుకే కదా జస్ట్ రాముడి నుండి శ్రీరాముడు అయ్యాడు హా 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 వాట్ ఎ గాడ్ వాట్ ఏ లెజెండ్ శ్రీరామ్ నేను కాసే పెళ్ళి ఆయన పూజ చేసుకుంటాను మిక్ జోనస్ ప్రియాంక సజన్ అని ఇప్పటికే వీడి వయసులో ఉన్న అమ్మాయిలందరికీ పెళ్ళైపోయి ఉంటది ఇప్పుడు వీడికన్నా పెద్ద అమ్మాయిని ఎక్కడి నుంచి తీసుకొస్తామండి వాడు పిచ్చోడు నువ్వు వెళ్ళి దానివి

షుగర్ నాకు షుగర్ కట్టడం లేదమ్మా ఆయన ఎవరంటీ ఎవరు సిద్ధులాగా ఉన్నారు ఓ సిద్ధు వాళ్ళ తాతగారును పక్కన ఉంది వాళ్ళ నానమ్మ గారు మహానుభావులు ఎలా పోయారంటి ఆవిడేమో నిద్దట్లో పోయింది ఈయనికి లివర్ ఆల్కహాలికా మరే వీళ్ళు మా అమ్మగారు నాన్నగారు మరి వీళ్ళెలా పోయారంటే వాళ్ళు పోలేదమ్మా వాళ్ళు బాగా ఉన్నారు ఊళ్ళో ఉన్నారు సారీ అని పర్లేదు అంకులా అంకులు వాకింగ్ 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 ఏ అమ్మాయి ఎవరు సిద్ధు చెల్లెలా మావాడే సిద్ధుగాడు చిన్నప్పుడు అమ్మాయి వేషంలో ఈ ఫోటో ఆడికి నచ్చక ఇదిగో ఇలా తిప్పెట్టేస్తుంటాడు సిద్ధుకు నీనవే వచ్చింది అయ్యో అదేంటోనమ్మా అందరూ అలాగే అంటుంటారు అసలు ఇదేం చూసావు దీనికన్నా బోల్డ్ ఫోటోలు ఉన్నాయి చూపిస్తా ఉండు